కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ, అంతకుముందు మన ప్రభుత్వం చేసినటువంటి వాటికి కానీ కంపారిజన్ చేసుకుంటా పోతే చాలా టైం పడుతుంది. బట్ ముఖ్యంగా రెండు మూడు మాట్లాడాలనుకున్నాను క్లుప్తంగా. ఇక్కడ గుంటూరు ఛానల్ అనేది ఇక్కడ ప్రజలందరికీ కూడా చిరకాల వాంఛ. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దానికి ఒక టూ ఫిఫ్టీ క్రోర్స్ అలాట్ చేసి మనం వర్క్ స్టార్ట్ చేసాం. బట్ గవర్నమెంట్ మారిపోయిన తరుణంలో దాన్ని కంప్లీట్గా వదిలేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు చూస్తూ ఉంటే గ్రామాల్లో ప్రతి ప్లేస్లో కూడా త్రాగునీరు, సాగునీరు రెండు సమస్యలు ఉన్నాయి. ఎందుకు అని మీరు ఒకసారి ఆలోచించాలి. సాగునీరు అనేది ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక మంత్రి కానీ, అధికారులు కానీ ఈ ఎండాకాలం వస్తుందంటే వాటర్ సమస్య ఉంటుంది, కరెంటు సమస్య ఉంటుంది. ఇది బేసిక్ నాలెడ్జ్, దీనికి పెద్ద రాకెట్ సైన్స్ అవసరం లేదు ఎవరు పెద్దగా. అదేవిధంగా రెండు పంటలు ఉంటాయి. రెండు పంటలకి ఎన్ని నీళ్లు వదలాలనేది తెలుసుకోవాలి, ఎంత నీళ్లు స్టోర్ చేసుకోవాలనేది తెలియాలి. అయితే వీటి గురించి పూర్తిగా వదిలిపారేశారు మంత్రులు కానీ ఎవరైనా కూడా. అందుకనే ఈరోజు అటువంటి సాగునీరు సమస్య. మరి త్రాగునీరు అంటే చెరువులు మెయింటైన్ చేయాలి, ఫిల్టర్ బెడ్స్ ఉంటాయి, వాటిని క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వదిలేశారు. ఇక్కడే కాదు, ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడ ట్యాప్ తిప్పినా కూడా రంగు నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున. మరి ఇలాంటి బేసిక్ వాటిని కూడా మెయింటైన్ చేయలేనటువంటి ప్రభుత్వంతో ఏ విధంగా మనం ముందుకు పోవాలో అర్థం చేసుకోవాలి. ఇంకో రెండో విషయం, భూ హక్కు చట్టం. ఇది ఎందుకు తీసుకొస్తున్నారో మరి అర్థం కావట్లేదు. ఇదంతా కూడా రిజిస్ట్రేషన్లు అంతా కూడా గవర్నమెంట్ చొప్పున గవర్నమెంట్కి అవుతాయంట, పాస్బుక్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయంట, మన దగ్గర జిరాక్స్ కాపీలు ఉంటాయంట. మరి ఇటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అమలు చేయాలని చూస్తూ ఉన్నారు. మరి ఆయన చరిత్ర చూస్తే మొత్తం తాకట్టు పెట్టారు, మందు మీద తాకట్టు పెట్టారు, సెక్రటేరియట్ తాకట్టు పెట్టారు. మరి ఏ విధమైనటువంటి భరోసా ఈ వీటన్నిటినీ కూడా, ఈ భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా తాకట్టు పెడితే దీనికి దిక్కెవరు అనేది కూడా మీరు అందరూ ఆలోచించుకోవాలి. దీనివల్ల ఆయనకి ఎక్స్ట్రా ఒరిగేది, ఆయన వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఎక్కడన్నా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలన్నప్పుడు కష్టం అవుతుంది అనే దానికి ఇది మొత్తం తీసుకొచ్చారు. ల్యాండ్ ఎక్విజిషన్లు ఎన్నిసార్లు జరుగుతాయి, ఎక్కడో ఒక చోట రింగ్ రోడ్డు హైవే పోతుంది. దాని గురించి మొత్తం అందరివి కూడా వీళ్ళ దగ్గర తీసుకెళ్లాలంటే, అంటే జనరల్గా గవర్నమెంట్ చేతుల్లోకి ఏది వెళ్ళినా కూడా ప్రాబ్లమాటిక్కే. ఎక్కువ ప్రజల్లో ప్రజలతో ఉండాల్సిన, ప్రైవేటుగా ఉండాల్సినటువంటి ఏది కూడా మీరు ఈరోజు వాలంటీర్లను చూస్తే మొత్తం డేటా కలెక్ట్ చేసేసారు. ఇట్లా ఎన్నో గవర్నమెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని, ఇంకా ఎన్నో ఉన్నాయి సమస్యలు మాట్లాడాలంటే, ఇవన్నీ మీరు తెలుసుకొని తెలుగుదేశం పార్టీకి, రామాంజనేయులు గారికి కానీ నాకు కానీ అఖండ మెజారిటీతో తీసుకొస్తారని ఆశిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే మీరందరూ కూడా నా గురించి కూడా ఒకసారి తెలుసుకోండి. నేను ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజున రాష్ట్రంలో రాష్ట్రానికి వచ్చాను అనేది నాకు పెద్ద కోరికలు ఏమి లేవు. దేవుడు కావాల్సినంత అన్నీ ఇచ్చాడు. మంచి ఫ్యామిలీని ఇచ్చాడు, మంచి సంపదనిచ్చాడు, మనసునిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. నాకేమి కోరికలు లేవు ప్రస్తుతానికి. ఏదో ఒకటి ఈ ప్రాంతానికి తిరిగి చేయాలన్నటువంటి ఒకే ఒక బలమైన ఆశయంతో నేను ఈరోజు వచ్చాను. తప్పకుండా మీ అభిమానాన్ని నేను అభివృద్ధి రూపంలో తీసుకు తీర్చుకుంటానని తెలియజేసుకుంటూ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఢిల్లీలో కానీ, ఎక్కడెక్కడున్న సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, రాజ్యసభ సభ్యులకు సంబంధించిన ఫండ్స్ కానీ, అన్ని గల్లీలు తిరిగి ఎక్కడ ఏ రూపాయి రావాల్సినా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని, మీ అందరి కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.